ఇక అదే రోజు రాత్రి సర్వభూపాల వాహనంపై సమస్త రాజలాంఛనాలతో ఏడడుగుల ఎత్తుతో స్వర్ణ రేకులతో తయారైన వాహనంలో ముక్కోటి దేవతలకు ప్రభువైన శ్రీ మలయప్ప స్వామివారు ఈ లోకంలోని పాలకులపై సర్వోన్నతుడై అందరినీ అనుగ్రహిస్తాడు శ్రీ మలయప్ప స్వామివారు. ఇక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం మోహిని అవతారం. దంతాల పల్లకిలో మలయప్ప స్వామివారు మోహిని రూపంలో తిరుమాడ వీధుల్లో మనోహరంగా దర్శనమిచ్చేటువంటి దివ్యాలంకార సేవయే మోహిని అవతారం. స్త్రీలు ధరించే అన్ని ఆభరణాలతో, పట్టుచీరతో, ముక్కు బులాకీతో, స్వర్ణ కమలాలు ధరించి సర్వాంగ సుందరంగా భక్తులకు కనువిందు చేస్తారు ఆ రోజు స్వామివారు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృతాన్ని దేవతలకు ప్రసాదించిన జగన్మోహన రూపమే శ్రీ మోహిని అవతారములో ఉన్నటువంటి స్వామివారు. ఇక అదే రోజు రాత్రి గరుడ వాహనం పైన విహరిస్తారు స్వామివారు. ఆ రోజు విశేషంగా మూల విరాట్టుకు అలంకరించినటువంటి మకర కంఠి, లక్ష్మీహారం మొదలైనటువంటి ఆభరణాలన్నీ మలయప్ప స్వామివారికి అలంకరిస్తారు. ఇక శ్రీవిల్లుపుత్తూరు నుంచి ఆండాళ్ తల్లి అలంకరించిన పూమాలలను స్వామివారికి అర్పించడం ఆ రోజు ప్రత్యేకత. చెన్నై నుండి కాలినడకన వచ్చిన గొడుగులను స్వామివారికి ధరింపజేస్తారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పణ చేస్తారు. గరుత్మంతుని అధిరోహించిన శ్రీ స్వామివారిని దర్శిస్తే పునర్జన్మ ఉండదట. ఈ వాహన సేవలో పాల్గొనేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుండో లక్షలాది మందిగా విచ్చేసి ఆ స్వామి దర్శన భాగ్యాన్ని పొంది తరిస్తారు. ఇక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఇరవై తొమ్మిదవ తారీఖు హనుమంత వాహనంలో స్వామివారు దర్శనమిస్తారు. త్రేతాయుగం నాటి శ్రీరామ ప్రభువు శ్రీవెంకటేశ్వరుడిగా చాటేదే ఈ వాహన సేవ. దాసుడైన హనుమంతుని అధిష్ఠించి కోదండపాణి అయి దర్శనమిస్తాడు మలయప్ప స్వామివారు. అదే రోజు స్వామివారు స్వర్ణరథ రంగడోలోత్సవం అంటే బంగారు రథం పైన ఊరేగి రాత్రి గజవాహనం పైన విహరిస్తారు శ్రీ స్వామివారు. అహంకారం అణిగి దాసోహ భావనకు ప్రతీకయే ఈ గజవాహన సేవ. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఇక ఏడవ రోజు సెప్టెంబర్ ముప్పైవ తారీఖు ఉదయం స్వామివారు సూర్యప్రభ వాహనంపై ఏడు గుర్రాలను పూంచిన అణూరుని సారథ్యంలో తేజోరూపుడైన శ్రీనివాసుడు ఊరేగుతాడు. ఆ స్వామిని దర్శిస్తే ఆయురారోగ్యాలను ఆ శ్రీయపతి ప్రసాదిస్తాడు. అదే రోజు రాత్రి స్వామి చంద్రప్రభ వాహనం పైన విహరిస్తారు.
శ్రీ స్వామివారు చంద్రుడు ఓషధులను పోషిస్తాడు. ఆహ్లాదకరమైన ఆనందమైన తెల్లని వస్త్రాలు ధరించి, నెమలి పింఛాన్ని ధరించి నవనీత కృష్ణస్వామిగా దర్శనమిచ్చే ఉత్సవం ఈ చంద్రప్రభ వాహనంలో మనకు స్వామివారు దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తారు. ఇక బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజు అక్టోబర్ ఒకటవ తారీఖు ఉదయం రథోత్సవం జరుగుతుంది. మహోన్నతమైన సుందరమైన దారు రథంపై శ్రీదేవి భూదేవులతో కూడి మలయప్ప స్వామివారు ఊరేగుతారు. భక్తులు రథం గొలుసులు లాగుతూ గోవిందనామ ఉచ్చారణలు చేస్తూ రమణీయంగా కమనీయంగా నేత్రానందంగా రథస్థుడైనటువంటి శ్రీనివాసమూర్తిని దర్శనమిస్తారు. రథస్థవం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. రథస్థుడైన శ్రీనివాసుని దర్శిస్తే పునర్జన్మ ఉండదు అని శాస్త్రవచనం. ఇక అదే రోజు రాత్రి స్వామివారు అశ్వవాహనారూఢుడై దర్శనమిస్తారు. మన ఇంద్రియాలే గుర్రాలు. గుర్రాలను అదుపులోకి తెచ్చుకోవడమే అంటే కోరికలు జయించడము అన్నమాట. అదుపు ఆజ్ఞ లేని జీవుని అదుపులో పెట్టగలిగేది స్వామివారి యొక్క అశ్వవాహన స్వరూపం. బంగారు గుర్రపు వాహనమెక్కి కొరడా ఝుళిపిస్తూ గదాధరుడై తిరుమాడ వీధుల్లో విహరిస్తారు ఆనంద నిలయుడు. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాలలో చిట్ట చివరి రోజు అక్టోబర్ రెండవ తేదీ స్వామి పుష్కరిణి వద్ద దేవేరులతో కూడిన దేవదేవునికి సుదర్శన చక్రాత్తాళ్వారుకు వేంచేపు చేసి పంచామృత స్నపన తిరుమంజనం చేయించి శ్రీవారి పుష్కరిణిలో సుదర్శన చక్రాన్ని పవిత్ర స్నానమాచరింపజేస్తారు. భక్తులందరూ ఇదే సమయంలో గోవిందనామంతో మునకలు వేస్తారు. ఇక అదే రోజు రాత్రి ధ్వజావరోహణం జరుగుతుంది. శ్రీ స్వామివారి సమక్షంలో పది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే శ్రీవారి నవరాత్ర బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ పవిత్ర ఉత్సవాలను ప్రత్యక్షంగానో లేదా వివిధ మాధ్యమాల ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్నో వీక్షించి అందరూ తరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. సర్వం శ్రీ శ్రీనివాస దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.